పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారికి చంద్రుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, అసలు ఏమి ఇస్తాడు, ఏమి తీసుకుంటాడు అనేటటువంటి విషయాన్ని పరిశీలిద్దాం. ఈ వీడియో చూడడానికంటే ముందు ప్రేక్షక మహాశయులకు ఒక చిన్న మనవి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. ఇక్కడ వృశ్చిక లగ్నానికి చంద్రుడికి వృశ్చికం అనేటటువంటిది నీచస్థానం. పైగా వృశ్చిక లగ్నానికి చంద్రుడు భాగ్యాధిపతి, అంటే 9వ స్థానానికి అధిపతి, భాగ్యస్థానం. భాగ్యస్థానమే బాధక స్థానం కూడా అవుతుంది. వృశ్చిక లగ్నంలో చంద్రుడి యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే కుటుంబంలో స్వల్పమైనటువంటి అశాంతి కలుగుతుంది. ప్రతిదానికి కూడా ఎలా ఉంటుందంటే ప్రతిదానికి విపరీతమైనటువంటి ఆందోళన చెందేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ధనవృద్ధి కలుగుతూ ఉంటుంది, కానీ సంపాదన సవ్యమైనటువంటి మార్గములో కాకుండా అపసవ్యమైనటువంటి మార్గంలో ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. రెండవ స్థానంలో పూర్ణచంద్రుడు కనుక ఉన్నట్లయితే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. అదే రెండవ స్థానంలో క్షీణచంద్రుడు కనుక ఉంటే ధనము లభిస్తుంది, కానీ అది సత్కార్యాలకు కాకుండా దుష్కార్యాలకు ఖర్చు పెట్టే అవకాశం వస్తుంది. అదే మూడవ స్థానంలో చంద్రుడు పూర్ణచంద్రుడు కనుక ఉన్నట్లయితే ఆ వ్యక్తులు సుఖమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. తండ్రితో చక్కటి మంచి రిలేషన్స్ పొందుతారు, వారసత్వ సంపద అనుభవిస్తారు, 10 మందికి తలలో నాలుకలాగా ఉంటారు. అదే క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే ప్రతిదానికి కూడా కష్టాల యొక్క తీవ్రత బాగా పెరిగిపోతూ ఉంటుంది. అయిన వాళ్లే పరాయి వాళ్ళుగా మారిపోతూ ఉంటారు, నమ్మిన వాళ్లే శత్రువులైపోతూ ఉంటారు. నాలుగవ స్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం కనుక ఉంటే, పూర్ణచంద్రుడు కనుక ఉంటే అఖండమైనటువంటి విద్యాప్రాప్తి కలుగుతుంది, విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది, భూలాభాలు కలుగుతాయి, వాహన లాభాలు కలుగుతాయి, అన్నీ ఉంటాయి. అదే నాలుగవ స్థానంలో క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే సామాన్యమైనటువంటి జీవితాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటారు, గొప్ప జీవితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఐదవ స్థానంలో పూర్ణచంద్రుడు కనుక ఉన్నట్లయితే సంతానం వలన విశేషమైనటువంటి సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, భోగభాగ్యాలను పొందుతారు. అదే క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే సామాన్యమైనటువంటి జీవితాన్ని పొందుతూ ఉంటారు. సంతానపరంగా తీవ్రమైనటువంటి ప్రతికూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయాలలో దోషం కూడా కలుగుతూ ఉంటుంది. సంతాన వృద్ధి లేకపోతూ ఉంటుంది. పూర్వపుణ్యం అంతా కూడా నశించిపోయినట్టుగా ఉంటుంది. ఏ రోజుకు ఆ రోజు కష్టపడి బ్రతకవలసిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అదే ఆరవ స్థానంలో పూర్ణచంద్రుడు కనుక ఉన్నట్లయితే శత్రు నిర్మూలనం జరుగుతుంది, సంపూర్ణమైనటువంటి శాంతి కలుగుతుంది. అసలు జీవనం అంతా కూడా చాలా ఆనందంగా మారుతుంది. అదే ఆరవ స్థానంలో క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే నిరంతరం రోగాలతో పోరాడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. విపరీతమైనటువంటి రుణబాధలు కలుగుతూ ఉంటాయి, శత్రు బాధలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సైనస్, జలుబు, దగ్గు, తుమ్ములు లేదా లంగ్స్ ఇన్ఫెక్షను, బయట వాతావరణం మారితే ఆ ఎఫెక్ట్ ఇమీడియట్గా వాళ్ళ మీద పడుతూ ఉంటుంది. ఇటువంటి ప్రభావం ఇది ఉంటూ ఉంటుంది. ఇంకా ఆర్థిక సమస్యలు, రుణబాధల యొక్క తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. అదే ఏడవ స్థానంలో ఈ పూర్ణచంద్రుడి యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే గొప్ప రాజయోగం పొందుతారు. ఎందుకంటే వృశ్చికం నుంచి ఏడవ స్థానం ఏమిటి అంటే వృషభం. వృషభం అనేటటువంటిది చంద్రుడికి ఉచ్చస్థానం. చంద్రుడు ఉచ్చస్థానంలో కనుక ఉన్నట్లయితే వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారు విశేషమైనటువంటి రాజయోగాన్ని పొందుతారు. అది వివాహం తర్వాత ఆ రాజయోగం యొక్క ఇంకా ఎక్కువైతుంది, విశేషమైనటువంటి భోగభాగ్యాలు కలుగుతాయి. అదే వృషభంలో క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే అప్పుడు కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు, కానీ అంత గొప్ప స్థితికి వెళ్ళటంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎనిమిదవ స్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం కనుక ఉంటే, పూర్ణ చంద్రుడు కనుక ఉన్నట్లయితే జీవనం సాధారణంగా ఉంటుంది. అదే క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే శారీరకమైనటువంటి బాధలు కలుగుతూ ఉంటాయి, కుటుంబ సౌఖ్యం పోతూ ఉంటుంది, రుణ బాధలు పెరుగుతూ ఉంటాయి, భార్యాభర్తల మధ్య కలహాలు పెరుగుతూ ఉంటాయి, వివాహ జీవితం అస్తవ్యస్తంగా మారిపోతుంది. తొమ్మిదవ స్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం, పూర్ణచంద్రుడు కనుక ఉన్నట్లయితే సంపూర్ణమైనటువంటి భాగ్యలాభం కలుగుతుంది. ఇంకా పితృమూలకమైనటువంటి ఆస్తి లభిస్తుంది. తండ్రికి తల్లిదండ్రులకు తలలో నాలుగులాగా ఉంటారు. తల్లిదండ్రుల మీద సంపూర్ణమైనటువంటి ప్రేమను కురిపిస్తారు, వాళ్ళ యొక్క ప్రేమాభిమానాలు పొందుతారు. అదే క్షీణచంద్రుడు కనుక ఉన్నట్లయితే ఇంత గొప్ప జీవితాన్ని పొందలేకపోతూ ఉంటారు, సామాన్యమైనటువంటి జీవితాన్ని పొందుతారు. 10వ స్థానంలో పూర్ణచంద్రుడు కనుక ఉంటే మన వంశం ప్రకారం వస్తున్నటువంటి సనాతనమైనటువంటి ఆచారాలను, ధర్మాలను అన్నింటినీ కూడా చక్కగా పాటిస్తూ ఉంటారు, పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారు, తీర్థయాత్రలు తిరుగుతూ ఉంటారు, ధనలాభం కలుగుతూ ఉంటుంది. క్షీణచంద్రుడు ఉంటే ఆదాయం తగ్గుతూ ఉంటుంది, స్వల్పమైనటువంటి ఆదాయానికి పరిమితం అవుతూ ఉంటారు. 11వ స్థానంలో పూర్ణచంద్రుడు కనుక ఉంటే ధనలాభం కలుగుతుంది. అదే క్షీణచంద్రుడు ఉంటే అన్యాయపూరితమైనటువంటి అక్రమార్చన కలుగుతూ ఉంటుంది. 12వ స్థానంలో పూర్ణచంద్రుడు కనుక ఉన్నట్లయితే సత్కార్యాలు, ధర్మకార్యాలు చేస్తూ పేరు పొందుతూ ఉంటారు.
అదే క్షీణచంద్రుడు కనుక ఉంటే ఏం జరుగుతుందంటే దుష్కార్యాలు చేసి ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. రకరకాల సమస్యలు కూడా పెరిగిపోతూ ఉంటాయి. ఇవి వృశ్చిక లగ్నంలో ఉన్నటువంటి వారికి చంద్రుడి వలన కలిగే ఫలితాలు. మరి మీది వృశ్చిక లగ్నం అయితే మీ జన్మ లగ్నంలో చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడు? మీ జాతక పరిశీలన చేసుకోండి. చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడు? మంచి ఫలితాన్ని ఇస్తున్నాడా, చెడ్డ ఫలితాన్ని ఇస్తున్నాడా? ఒకవేళ చెడు ఫలితాన్ని కనుక ఇస్తున్నట్లయితే జాతక చక్రంలో ఏ స్థానంలో ఉన్నాడో చూసుకొని జాతక పరిశీలన చేయించుకొని దానికి తగినటువంటి విధంగా చక్కటి దోష నివారణ కనుక చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కాకుండా వివాహ జాతక విశ్లేషణలో కూడా అతని యొక్క ప్రభావం చాలా ఉంటుంది. అష్టమ స్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు ఆ వివాహ జీవితంలో రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు వివాహ జాతక విశ్లేషణ కూడా ఉపయోగపడతాయి. ఇవి వృశ్చిక లగ్నం వారికి చంద్రుడి వల్ల కలిగే ఫలితాలు. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.